శ్రీనివాస, వినాయకుడికి గరికతో పూజ ఎందుకు చేస్తారో, అంత ప్రాధాన్యం ఏమిటో తెలుసుకుందాము. వినాయక చవితి వ్రత విధానంలో దుర్వాయుగ్మ పూజ విశేషమైనది. గరికతో వినాయకుడిని ప్రత్యేకంగా పూజించటమే దుర్వాయుగ్మ పూజ. ఏకవింశతి పత్ర పూజల్లో భాగంగా వినాయక చవితి వ్రత విధానంలో దుర్మాయుగ్మతో పూజ తప్పనిసరి. గణనాథుని దశనామాలు స్మరిస్తూ గరికను దేవునికి అర్పించటం ఈ పూజలో భాగం. 100 యజ్ఞాలు ఇవ్వలేని ఫలితాన్ని ఒక్క గరిక పూజ ఇస్తుంది. గరిక లేని వినాయక పూజ వ్యర్థమని సాక్షాత్ ఆ గణపతే పేర్కొన్నాడు. అందుకే వినాయక చవితి నాడు గరికకు అంతటి ప్రాధాన్యం. గరిక మహిమను తెలిపే కథలు మన గణేశ పురాణంలో కనిపిస్తాయి. పూర్వము సులభుడు అనే ఒక గంధర్వరాజు ఉండేవాడు. ఆయన భార్య సముద్ర. ఒకసారి ఆ దంపతులు పురాణ శ్రవణంలో ఉండగా అక్కడికి మధుసూదనుడనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతనిని చూడగానే సులభుడికి పేద గొప్ప అనే తారతమ్యం గుర్తొచ్చి నవ్వాడు. పేదవాడైన మధుసూదనుడికి అహం దెబ్బతినడంతో కోపగించిన అతను గంధర్వరాజును చూసి, రాజా, గర్వాంధుడివై నీవు పొలము దున్నే ఎద్దుగా జన్మిస్తావు అని శపించాడు. అతని శాపాన్ని విన్న కోపగించిన గంధర్వరాజు భార్య సముద్ర, దరిద్రుడా, నువ్వు చెత్తా చెదారం తినే గాడిదగా జన్మించు అని మధుసూదనుడిని ప్రతిశాపం ఇచ్చింది. ఆమె శాపానికి అగ్రహుగ్రుడైన మధుసూదనుడు ఆమెను చండాలురాలిగా కమ్ము అని శపించాడు. ఆ విధముగా శాపగ్రస్తులైన ఆ ముగ్గురు ఆ శాప కారణాన శరీరాలు త్యజించారు. చండాలినిగా మారిన సముద్ర దిక్కుతోచగా అటూ ఇటూ తిరుగుతూ గణపతి ఆలయాన్ని చూసింది. ఆ రోజు చతుర్థి. గుడిలో గణేష ఆరాధన జరుగుతుంది. బయట కుండపోతగా వర్షం కురుస్తుంది. వానకు తట్టుకోలేని చండాలిని ఇళ్ల వైపు పోగా అక్కడి వాళ్ళు ఆమెను తరిమివేశారు. వేరే గత్యంతరం లేక ఆమె గణేష ఆలయం ప్రాకారంలో కూర్చుంది. గడ్డి గాదం పోగు చేసి మంట చేసి చలి కాచుకోసాగింది. ఇంతలో శాపానికి గురి అయిన ఎద్దు గాడిదలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె పోగు చేసిన గడ్డిని తినసాగాయి. గడ్డి కోసం ఎద్దు గాడిదలు కుమ్ములాడగా కొన్ని గడ్డి పరకలు గాలికి కొట్టుకు వెళ్ళి గుడిలోని వినాయకుని శిరస్సుపై పడ్డాయి. ఇంతలో చండాలిని తన చేతిలోని దుడ్డుకర్రతో వాటిని బాధసాగింది. అవి రెండు పరిగెత్తుకుంటూ గుడిలోకి ప్రవేశించి అక్కడ ఉన్న ఖాద్య వస్తువులన్నింటినీ తినసాగాయి. అక్కడ ఉన్న పూజారులు వాటిని తరమసాగారు. ఈ కలకలం చెవిన పడ్డ చండాలిని ఏమిటన్నట్లుగా ఆలయంలోకి ప్రవేశించింది. అప్పుడు ఆమె చేతిలోని గడ్డిపోచలు వినాయకుని తలపై పడ్డాయి. అటుగా వచ్చిన భక్తులు ఆమెను అక్కడి నుంచి చూసి తరిమివేశారు, తలుపులు మూసివేశారు. అలా బయటపడిన ఆ మూడు జీవులు పరిస్థితి దుర్భరంగా మారింది. అయితే తెలియక వారు వినాయకుడికి సమర్పించిన గడ్డిపోచలు తన శిరస్సును అలంకరించినందుకు సంతసించిన గణపతి వారిని కరుణించాడు. వెంటనే గణపతి భృత్యులు విమానంలో దిగివచ్చి వారి ముగ్గురిని ఉత్తమ లోకాలకు తీసుకువెళ్ళసాగారు. ఆ వింత దృశ్యం చూసిన ఋషులు చేతులు జోడించి, ఓ దేవతలారా, వీరికి ఎలా శాశ్వత గతులు లభించాయి? ఈ జీవులు పూజలు పునస్కారాలు చేసిన వారు కారే, ఎందుకు? ఏదైనా సులభోపాయం ఉంటే సెలివియ్యగలరు అంటూ వినమ్రంగా ప్రశ్నించారు. వారి ప్రశ్నలను ఆలకించిన గణేష దూతలు గరిక మహిమను తెలియజేసే ఇంద్ర నారద సంవాదంలోని ఆసక్తికరమైన కథను ఇలా వివరించారు. పూర్వము స్థావరము అనే పట్టణంలో కౌండిన్యుడు అనే ముని పరమ గణేష భక్తుడు. ఆయన భార్య ఆశ్రమ. ఆమె ఒకరోజు తన భర్తను, స్వామి, మీరు గణపతి విగ్రహం శిరస్సు మీద గరిక పెట్టి పూజించటంలో ఆంతర్యమేమిటి అని అడిగింది. అందుకు కౌండిన్యుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వము ధర్మ అనే నగరంలో జరిగిన ఒక మహోత్సవానికి సిద్ధులు, చారులు, యక్షులు, నాగులు, మునులు అంతా విచ్చేశారు. అక్కడ తిలోత్తమ నాట్యమాడుతుండగా ఆమె ధరించిన పై వస్త్రం జారి కింద పడింది. అప్పుడు ఆ సభలో ఉన్న యముడు ఆమెను చూసి మదనతాపానికి గురై ఆమెను కౌగిలించేందుకు ప్రయత్నించాడు. ఆయన అలా ప్రవర్తించటం సభా గౌరవానికి భంగమని అందరూ భావించటంతో ఆ విషయాన్ని గ్రహించిన యముడు సభ నుంచి బయటికి వచ్చాడు. అలా వచ్చిన యముని రేతస్సు స్థలితమై భూమిపై పడింది. ఆ రేతస్సు నుంచి వికృతాకారకుడైన రాక్షసుడు ఉద్భవించాడు. ఆ రాక్షసుడి జటలు ఖగోళానికి ఆక్రమించినట్లుగా ఉన్నాయి. ఆ రాక్షసుడు పెద్ద పెద్ద అరుపులతో అందరినీ భయపెట్టసాగాడు. అప్పుడు దేవతలు, ఋషులు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి శరణు వేడగా ఆయన వారిని గణపతి వద్దకు వెళ్ళమని సూచించాడు. దాంతో వారందరూ గణపతి వద్దకు వెళ్ళి వివిధ స్తోత్రాలు చేశారు. అప్పుడు పద్మము వంటి నేత్రాలతో, కోటి సూర్యుల తేజస్సుతో, మల్లె పువ్వుల కంటే తెల్లనైన పలువరసతో, శంఖము వంటి కంఠముతో, నానాలంకారములతో, దివ్యాంబరములను ధరించి రత్నసింహాసనంపై కూర్చొని దేవతలకు బాలగణపతిగా దర్శనమిచ్చాడు. దేవతల కోరిక మేరకు బాలగణపతి ఆ అనులాసురుడనే రాక్షసుణ్ణి చంప నిశ్చయించాడు. బాలగణపతిని చూసిన అనలాసురుడు కాలాగ్నిలా మండిపడుతూ ముందుకు రాగా తన యోగమాయ బలంతో అనలాసురుణ్ణి మింగుతాడు గణేశుడు.
కానీ అనలాసురుడు కడుపులోకి వెళితే తన కడుపులో ఉన్న భువనాలు దగ్ధమవుతాయని తలచిన స్వామి ఆ రాక్షసుణ్ణి తన కంఠంలోనే నిలుపుకున్నాడు. ఆ తాపాన్ని ఉపశమింప చెయ్యటానికి ఇంద్రుడు చంద్రకళను గణపతిగా ప్రసాదించాడు. అప్పటి నుంచి స్వామివారు పాలచంద్రుడు అయ్యాడు. బ్రహ్మదేవుడు సిద్ధి, బుద్ధి అనే మానవ కన్యలను సృష్టించి స్వామికి ప్రసాదించాడు. వారిని ఆలింగనం చేసుకోవడం వల్ల స్వామివారి తాపం కొంతమేరకు శాంతించింది. విష్ణువు పద్మాలను ప్రసాదించడంతో స్వామి పద్మహస్తుడు అయ్యాడు. అప్పటికీ అగ్ని శాంతింపచేయడానికి వరుణదేవుడు నీటితో స్వామిని అభిషేకించాడు. పరమేశ్వరుడు ఆదిశేషుణ్ణి ప్రసాదించాడు. దానితో స్వామివారి ఉదరం బంధింపవడం వల్ల ఆయనకు వ్యాల్యబద్ధుడనే పేరు వచ్చింది. అప్పటికీ తాపం శాంతించలేదు. అప్పుడు 80,000 మంది ఋషులు వచ్చి ఒక్కొక్కరు 21 దుర్వాంగురాలు అంటే గరికపోచలు చొప్పున స్వామిని కప్పివేసి అలా ప్రసాదించటంతో స్వామివారి తాపం పూర్తిగా ఉపశమించింది. అందుకే గణపతికి గరిక ప్రీతి పాత్రమైంది. అప్పటి నుంచి గణపతి పూజలో గరిక విశిష్ట స్థానం సంపాదించుకుంది. ఇంత అద్భుతమైన కథ తెలుసుకున్నాం కదండి గరిక పూజ గురించి. జై గణేష.